హ్మ్.
అతనికి ఇస్తారా లేదా ఈ గోలే ఉంటుంది.
అవును. అవును.
అవి తప్పించి మిగతా వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా పడుకోవచ్చు, తమ సీట్లు తమకు ఖాయం.
హ్మ్. అవును.
గొడవ అంతా కూడా ఉత్తరాంధ్ర తర్వాతన గోదావరి జిల్లాలో హయ్యెస్ట్ ఉండేది గోదావరి జిల్లాలోనే ఎవరికి కన్ఫర్మ్ అవుతుంది అనేది డౌట్.
అవును. హ్మ్. అవును.
కృష్ణా, గుంటూరు, ప్రకాశంలో కూడా ఉంటాయి ఆ ప్రాబ్లమ్స్.
హ్మ్. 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 కోనసీమ, కోస్తా.
ఎందుకంటే జనసేనకి కాపులు ఉన్నటువంటి చోట్ల బలమైనటువంటిది కావాలా, భారతీయ జనతా పార్టీకి కూడా ఇదే ప్రాంతాల్లో పట్టుంది కావాలా, కాబట్టి అందరి ప్రెషర్ కూడా ఇక్కడే ఉంటుంది ఎక్కువ.
హ్మ్. హ్మ్. బీజేపీతో కలవడం అనేది జన సైనికులకు లేదంటే కాపు సామాజిక వర్గం స్వాగతించదగ్గ పరిణామమేనా? మొన్నటి వరకు అక్కడి నుంచే వ్యతిరేకత వస్తుంది, కాపు సామాజిక వర్గం దూరం అవుతుందేమో సీట్ల సంఖ్య తగ్గితే అనేది జోగయ్య గారు రాసిన లేఖ అయినా. ఇప్పుడు అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయా బీజేపీని చూసి?
అంటే బేసిక్గా నేను ఆ రోజునే చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్న తర్వాత అది ఆటోమేటిక్గా అమలవుతుంది, దాంట్లో ఎవడి కోసం ఆగేదేం లేదు.
హ్మ్.
లేకపోతే హరిరామ జోగయ్య ఏం సీట్లు తేగలిగినోడేం కాదు, అది కూడా వన్ ఆఫ్ the game అంతే, ఎలక్షన్ పొలిటికల్ గేమ్ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మాట అంటా ఉంటుంటే కాస్త మానసిక సంతృప్తి కాపులకి.
హ్మ్.
ఇప్పటికి కూడా డెబ్బై వచ్చేస్తే ఎనభై వచ్చేస్తే నమ్మేటటువంటి అమాయకులు ఉన్నారు వాళ్ళ దగ్గర.
అదే.
అంత ఇవ్వరన్నటువంటి సంగతి తెలిసినా కూడా లేదు లేదు మావాడు చేయగలడు అనేటువంటి ఒక అపన నమ్మకంతో ఉంటుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి దాన్ని ఎవరేం చేయలేరు.
హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జనసేన అభిమానులు అయితే తెలుగుదేశం పార్టీతో పొత్తునేం విభేదించట్లేదు.
హ్మ్.
విభేదించేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీజేపీతో పొత్తును విభేదించే వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు తెలుగుదేశంతో పొత్తును విభేదించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మధ్యలో జనసేన వాళ్ళకి ఏ విభేదం లేదు, వస్తే బీజేపీ లాభం అనుకుంటారు, రాకపోతే నష్టం అనుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. పవర్ షేరింగ్ విషయంలో ఇద్దరు గనక అడిగితే అది తెలుగుదేశం పార్టీకి ఒక కత్తి మీద సాము అవుతుందా రేపొద్దున్న?
అమిత్ షా నోట కనుక పవర్ షేరింగ్ మస్ట్ అంటే మాత్రం తెలుగుదేశం పార్టీ దిగ్భ్రాంతికి గురై ఉంటుంది.
వెనక తగ్గుతుందా?
వెనక్కి పో వెనక్కి పోలేదు, ముందుకి పోలేక తప తహతహలాడాలి, టెన్షన్ పడాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అమిత్ షా చెప్పాక ఇవ్వను అంటే గనక ఇక శాంతం తిరగబాటు చేసినట్టే, ఇవ్వాలి అంటేనేమో తెలుగు.
హ్మ్.